కోదాడ పట్టణంలో దళిత సంఘాల ఆధ్వర్యంలో డాక్టర్ బిఆర్ అంబేద్కర్ జయంతి వేడుకలను ఘనంగా నిర్వహించారు. ఆయన విగ్రహానికి పూలమాల వేసి ఘన నివాళులు అర్పించారు. సూర్యాపేట జిల్లా కోదాడ పట్టణంలో ఉన్న దళిత సంఘాల ఆధ్వర్యంలో డాక్టర్ బిఆర్ అంబేద్కర్ 134వ జయంతి వేడుకలను ఘనంగా నిర్వహించారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా కోదాడ ఎమ్మెల్యే ఉత్తమ్ పద్మావతి రెడ్డి పాల్గొని కోదాడలో ఉన్న పలు అంబేద్కర్ విగ్రహాలకు పూలమాలలు వేసి ఘన నివాళులు అర్పించారు. ఈ సందర్భంగా పద్మావతి రెడ్డి మాట్లాడుతూ అంబేద్కర్ ఆశయ సాధన కోసం ప్రతి ఒక్కరూ కృషి చేయాలన్నారు. భవిష్యత్తులో కులాలు మతాలు అనేవి లేకుండా అందరూ కలసిమెలసి ఉండాలని ఆశాభావం వ్యక్తం చేశారు. ఎస్సీ కులంలో ప్రతి ఒక్కరికి రిజర్వేషన్ ఫలాలు అందాలని ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి సారథ్యంలో మంత్రి ఉత్తమ్ కుమార్ రెడ్డి దేశంలోనే ముందుగా తెలంగాణ రాష్ట్రంలో ఎస్సీ వర్గీకరణ తీసుకొని వచ్చారని ఈ సందర్భంగా గుర్తు చేశారు. అందరికీ సమాన హక్కులు రావాలని బీసీ కులగణన బాధ్యతలను కూడా మంత్రి ఉత్తమ్ ప్రాతినిధ్యం వహిస్తున్నందుకు చాలా సంతోషంగా ఉందన్నారు. ఉత్తమ్ కుమార్ రెడ్డి పైలట్గా ఉన్నప్పుడు కులాలు మతాలు చూడలేదని, అందరి కోసం తన ప్రాణాలను సైతం పణంగా పెట్టి విమానాలను నడిపారని, అనంతరం మరల తమ కుటుంబం ప్రజాసేవ కోసం అందరి మధ్యకు వచ్చామని ఈ సందర్భంగా తెలిపారు. ఈ కార్యక్రమంలో వివిధ దళిత సంఘాల మరియు కాంగ్రెస్ పార్టీ నాయకులు, కార్యకర్తలు తదితరులు పాల్గొన్నారు.
అది మనం పాటిస్తే చాలు, కులాలు రిజర్వేషన్లు అన్నీ సదురుకపోతాయి. కానీ సమాజంలో ఎందుకో ప్రతి కులంకి అదొక ఆఫ్ లైట్ అంతా వచ్చింది కాబట్టి సరే అందరి ఆలోచనలు మనము మర్యాదించాలి కాబట్టి అది కూడా తరచుగా మనం మాట్లాడుకుంటాం. ఉత్తమ్ కుమార్ రెడ్డి గారు అక్కడ పైలట్గా పైన 30,000 ఫీట్లు పైన ఎగరేస్తుంటే కింద ముస్లిం ఉన్నాడా, మాదిగా ఉన్నాడా, రెడ్డి ఉన్నాడా, మాలా ఉన్నారా, ఇంకెవరో ఉన్నారా అని చూడలేదు. ఈ దేశంలో ఎవరున్నా సరే వాళ్ళని కాపాడాలని వాళ్ళ ప్రాణాలు సైతం అడ్డుగా పెట్టి ఆ ఆలోచన నుంచి మేము వస్తాం ఇక్కడ. నిజంగా కూడా ఎవరన్నా, నేను కూడా నా చదువు కానీ మా అమ్మ నాన్న ఎక్కడైతే నన్ను చదివిపించారో వాళ్ళు నన్ను పెద్ద చేసి వాళ్ళ ఆలోచన కానీ, నేనున్న సమాజం నుంచి వచ్చిన దాన్ని కానీ, లేదా ఉత్తమ్ కుమార్ రెడ్డి గారు 15 ఏళ్ళకే దేశ సేవ కోసము ఒక సైనికునిగా దేశానికే నా ప్రాణం అర్పిస్తా, నా జీవితం అర్పిస్తా అని అంత చిన్న ఏజ్లో ఒక సైనికునిగా పనిచేసి ఇక్కడికి వస్తే ఇప్పుడు బాబు గారు అంటున్నాడు, అమ్మ ఈ కులం ఆ కులం, నేనన్నా నా ముందర కులాలు మాట్లాడొద్దు, నేనన్నా నమ్మ. అంబేద్కర్ గారు ఫస్ట్ చెప్తారేంది, అసలు కులాలే ఉండొద్దు అంటారు. కేవలం పౌరులం మనం. ఈ రాజ్యాంగంలో ఏముంటే దానికి తల వంచి మనం బతకాలి అంతే. చాలా మంచి రాజ్యాంగం ఉంది. మనము ఇవన్నీ ఇప్పుడు ఫస్ట్ టైం కాంగ్రెస్ ప్రభుత్వం కూడా వచ్చింది. అవకాశాలలో అందరికీ సమాన హక్కు కావాలని ఆలోచనతో ఎస్ ఈ బిల్స్ అన్ని పెట్టుకుందాం. మొన్నటికి మొన్న మీరందరు అసెంబ్లీలో చూసిండ్రు, ఉత్తమ్ కుమార్ రెడ్డి గారు వారికి ముఖ్యమంత్రి గారు ఎందుకో అదృష్టం కల్పించిండ్రు. ఈ సబ్ కమిటీ మన బీసీ కులగణనకు కూడా ప్లస్ ఇది మన ఎస్సీ వర్గీకరణకు కూడా రెండింటికి కూడా మన సారు దానికి ప్రాతినిధ్యం వహిస్తున్నాడంటే నిజంగా నాకు ఎంతో సంతోషంగా ఉంది. చాలా గొప్ప నిర్ణయాలు మా కాంగ్రెస్ పార్టీ తీసుకుంది. దానివల్ల పార్టీలకు అతీతంగా అందరు కూడా చాలా బాగా దీన్ని ఈ రెండింటిని అంశాలని వాళ్ళు మొత్తము తెలంగాణ రాష్ట్రం అంతా కూడా పెద్దలు పార్టీలకు అతీతంగా ముందుకొచ్చి కాంగ్రెస్ పార్టీకి ధన్యవాదాలు తెలియజేశారు. ఎలక్షన్ల విషయంగా కానీ మన నిన్న మొన్న సమావేశాలు జరిగినాయి, అటు శాసనసభ అటు లోక్సభ అన్నిట్లో కొంత తేడాలు కనిపిస్తున్నాయి రాను రాను. మరి ఇది ఉండొద్దు అని కాంగ్రెస్ పార్టీ, అందుకే మా నాయకుడు రాహుల్ గాంధీ గారు గత 5-6 ఏండ్ల నుంచి రాజ్యాంగాన్ని ఉల్లంఘిస్తూ పొలిటికల్ పార్టీలు అంబేద్కర్ గారిని కూడా అవమానించేటట్టు వాళ్ళ ప్రవర్తన ఉంది కాబట్టి బార్ బార్ ప్రతిసారి మన రాజ్యాంగం బుక్కు పట్టుకొని అందరికీ గుర్తు చేయడంలో కాంగ్రెస్ పార్టీ నాయకుడు మన రాహుల్ గాంధీ గారు గుర్తు ఉన్నాడని కూడా మీ అందరికోసారి తెలియజేస్తున్నారు.
సెరెనిటీ మోడల్ హై స్కూల్ విద్యార్థులకు అమ్మఒడి, సామాన్యులకు అందుబాటులో ఉన్న బడి సెరెనిటీ. మేడ్చల్ జిల్లాలో మేటిగా నిలిచి సాటిలేని ఫలితాలను సాధిస్తున్న నెంబర్ 1 స్కూల్ సెరెనిటీ. మా ప్రత్యేకతలు: ప్రతి విద్యార్థి పట్ల వ్యక్తిగత శ్రద్ధ, activity based learning and digital class rooms, computer lab, 100% ఫలితాలు, sports and cultural activities, yoga, abacus మరియు Vedic maths education. Please visit Serenity Model High School, Nagaram. Admissions are in progress. Call 04027146899 and 04027148699.